పేదవాడి ఆరోగ్యానికి సంజీవనిలా ముఖ్యమంత్రి సహాయనిధి ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్పిన ఎమ్మెల్యే గోరంట్ల. పదమూడు మంది లబ్ధిదారులకు ఇరవై ఒక్క లక్షల ముప్పై నాలుగు వేల ఆరు వందల ఎనభై లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ విద్య, వైద్యానికి ప్రాధాన్యతనిస్తూ పేదవాడి ఆరోగ్య రక్షణే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం నూతన విధానాలను అవలంబిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
ప్రత్యేకించి అడిగి ఇలా పేదవాళ్ళు ఇవ్వాలని చెప్తే ఇచ్చారు. ఆ రోజు చెప్పాను మీకు మూడు లక్షల రూపాయలమ్మా.
ఎలా మాయాలు.
నీకే డబ్బులు నీకేనా? బాగున్నావా? చంద్రబాబు గారు ఏం చేయాలి? రాసుకుంటావా? డిపాజిట్ డిపాజిట్ అయితే పైన వచ్చింది. ఇరవై ఒక్క లక్ష ముప్పై నాలుగు వేల ఆరు వందల ఎనభై రూపాయలు ఈరోజు ఇస్తుంది చెక్కులు. దీంట్లో పన్నెండు చెక్కులు. దీంట్లో ఇచ్చింది సూరా దుర్గా డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై మూడు, నెల్లి సూర్యకాంతం లక్ష అరవై వేలు, కంచర్ల వీర వెంకట దుర్గా ప్రసాద్ యాభై ఏడు వేల తొమ్మిది వందల యాభై, శంకర శ్రీనివాసరావు ముప్పై ఐదు వేలు, గండిమేను మహిమా కుమార్ నలభై మూడు వేల పద్నాలుగు, శరాకుల వెంకట్రావు ముప్పై ఏడు వందల ఎనభై ఆరు, ఉగ్గిన అజయ్ ఇరవై మూడు వేల నాలుగు వందలు, కుడిపూడి ఏడుకొండలు నలభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు, దేవదాసు లక్షిత డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల నాలుగు, లాలం పైడిరాజు మూడు లక్షల తొంభై వేలు, గల్లా దుర్గా రెండు లక్షల రూపాయలు, పాతూరి అక్షర అక్షర మూడు లక్షల రూపాయలు, బేబీ అప్ప గంగల్ల శ్రీలత ఏడు లక్షల రూపాయలు. ఇది ఈరోజు డిస్ట్రిబ్యూషన్.